కంసుడు కనికరమును చూపుతున్నందున దానిని అదునుగా తీసుకొనిన వసుదేవుడు అతని రాక్షస కృత్యాలన్నింటికీ కూడా జీవితమును గురించిన అపోహయే, అనగా దేహాన్ని ఆత్మగా భావించడమే కారణమని తెలియజేశాడు. వసుదేవుడు ఆ విధంగా జ్ఞానోపదేశము కలిగేటట్లు మాట్లాడగా కంసుడు ఎంతో ప్రసన్నుడయ్యాడు. మేనల్లురను వధించాననే దోషభావన అతనిలో సద్దుమణిగింది. తర్వాత అతడు దేవకీ వసుదేవుల ఆజ్ఞను తీసుకొని శాంతించిన మనస్సుతో ఇంటికి తిరిగి వెళ్ళాడు. కానీ మర్నాడు అతడు తన మంత్రులను పిలిచి కడచిన రాత్రి జరిగిన సంఘటనలన్నింటినీ వారికి వివరించాడు. కంసుని మంత్రులందరూ దానవులు, దేవతల శత్రువులు కాబట్టి రాత్రి సంఘటనలను తమ ప్రభువు చెప్పగా విని చింతించారు. అనుభవజ్ఞులు గాని పండితులు గాని కానప్పటికీ వారు వెంటనే కంసునికి ఉపదేశం చేయడం మొదలుపెట్టారు. రాజా, అయితే అన్ని నగరములలో, పురములలో, గ్రామములలో, వ్రజములో పది రోజులలోపు వయస్సు కలిగిన శిశువులందరినీ చంపే యత్నాలు ఇప్పుడే చేద్దాము. ఈ ప్రణాళికను మనం విచక్షణారహితముగా అమలు పరుద్దాము. ఇది మనము చేస్తే దేవతలు మన పట్ల ఏమీ చేయలేరని మేము అనుకుంటున్నాము. మనతో యుద్ధం చేయడానికి వారు సదా భయపడతారు. ఒకవేళ వారు మన కార్యాలను ఆపాలని అనుకున్నా ఏమాత్రం సాహసం చేయలేరు. నీవు అపార బల సంపన్నుడు కాబట్టి నీ ధనస్సుకు వారు భీతి చెందుతారు. వారితో యుద్ధం చేయడానికి నిలబడి నీవు వారిపై బాణాలను గుప్పించినప్పుడు ప్రాణరక్షణకై వారు సకల దిక్కులలో పరుగు తీయడం మా అనుభవంలోనిదే. పలువురు దేవతలు నీతో యుద్ధం చేయలేక తమ కిరీటములు తొలగగా, జుట్టు చెదిరిపోగా వెంటనే నీకు శరణుజొచ్చారు. చేతులు జోడ్చి తమను కరుణించమని ప్రార్థిస్తూ వారు నీతో, ప్రభు, మేమంతా నీ బలానికి భయపడుతున్నాము. దయచేసి ఈ భయంకరమైన యుద్ధం నుండి మమ్మల్ని విడిపించు అని అర్థించారు. అటువంటి శరణాగత యోధులు భీతులైనప్పుడు, వారి ధనుర్బాణములు రథములు విరిగినప్పుడు, అస్త్రప్రయోగమును వారు మరచినప్పుడు, నీతో వారు యుద్ధము చేయజాలనప్పుడు నీవు వారిని చంపకపోవడాన్ని మేము ఎన్నోసార్లు చూశాము. కాబట్టి నిజానికి మనము దేవతలకు భయపడవలసినది ఏదీ లేదు. యుద్ధరంగమునకు బయట శాంతి సమయములలో గొప్ప యోధులమని గర్వించవచ్చునేమో గాని నిజానికి యుద్ధరంగములో వారు ఎటువంటి నైపుణ్యమును కానీ శౌర్యమును కానీ చూపలేరు. విష్ణువు, శివుడు, బ్రహ్మ, ఇంద్రాది దేవతలకు సహాయపడుటకై సర్వదా సిద్ధమై ఉన్నప్పటికీ వారికి మనము భయపడనవసరము లేదు. విష్ణువు సకల జీవహృదయములలో దాగుకొన్నట్టివాడు. అతడు బయటికి రాలేడు. శివుడు సర్వకలాపాలను విడిచి వనములో ప్రవేశించినట్టివాడు. బ్రహ్మదేవుడు నానా రకాలైన తపోధ్యానాలలో నెలకొనినట్టివాడు. ఇక ఇంద్రుని మాటేమిటి? అతడు నీ బలము ముందు గడ్డిపోచ వంటివాడు. కాబట్టి ఈ దేవతలలో మనము ఎవ్వరికీ భయపడనవసరము లేదు. అయినా దేవతలు మన బద్ధశత్రువులు కాబట్టి వారిని మనము ఉపేక్షించకూడదు. మన జాగ్రత్తలో మనం ఉండాలి. వారిని నిర్మూలించడానికి మేము నీ సేవలో నెలకొంటాము. నీ ఆజ్ఞ పాలనకు మేము సిద్ధంగా ఉన్నాము. అసురులు ఇంకనూ ఈ విధంగా అన్నారు. దేహంలో ఏదైనా వ్యాధి ఉన్నప్పుడు దాన్ని ఉపేక్షిస్తే అది తీవ్రమైన నయం కానిదిగా అవుతుంది. అదేవిధంగా ఇంద్రియాలను అణచడంలో సావధానంగా లేకపోతే, వాటిని విచ్చలవిడిగా వదిలేస్తే తరువాత వాటిని నియంత్రించడము అత్యంత కఠినమే అవుతుంది. కనుక దేవతలు అణపరానంతగా బలవంతులు కాకముందే వారి పట్ల ఇప్పుడు మనము జాగ్రత్త వహించాలి. దేవతలకు మూలబలము విష్ణువు. ఎందుకంటే అతనిని సంతృప్తిపరచడమే సమస్త ధర్మముల మూల ప్రయోజనము. వేదములు, బ్రాహ్మణులు, గోవులు, తపస్సు, యజ్ఞములు, దానము, దక్షిణలు అన్నీ కూడా విష్ణు సంతృప్తి కొరకే ఉన్నాయి. కాబట్టి వెంటనే వేదజ్ఞానానికి అధిపతులైన బ్రాహ్మణులను, యజ్ఞములను నిర్వహించడి ఋషులను వధించెదము. అదేవిధంగా యజ్ఞ నిర్వహణకు అవసరమయ్యే నెయ్యిని వసగే గోవులను కూడా వధించెదము. ఈ జీవులందరినీ వధించే అనుమతిని మాకు ఇవ్వండి. నిజానికి బ్రాహ్మణులు, గోవులు, వేదజ్ఞానము, తపస్సు, సత్యము, శమదమములు, శ్రద్ధ, దయ, ఓర్పు, యజ్ఞము అనేవి విష్ణు భగవానుని వివిధ దేహాంగాలు. ఎల్లరి హృదయాలలో ఉన్నట్టి విష్ణువు బ్రహ్మరుద్రులతో పాటు సకల దేవతలకు ప్రభువు. కాబట్టి ఋషులను, బ్రాహ్మణులను హింసించడము విష్ణువును చంపడమే అవుతుందని మేము భావిస్తున్నాము. మొదటి నుండి మహామూర్ఖుడైన కంసుడు ఆ విధంగా అసుర మంత్రులచే ఉపదేశింపబడి కాలపాశబద్ధుడై బ్రాహ్మణులను, వైష్ణవులను హింసించడానికి నిశ్చయించుకున్నాడు.
సాధువులందరినీ పీడించమని అసురులకు ఆజ్ఞనిచ్చిన వాడై అతడు అంతఃపురంలోనికి వెళ్ళిపోయాడు. కంసానుయాయులు అందరూ రజోగుణ ప్రభావితులు, తమోగుణ మోహితులు. సాధు పురుషులతో వైరం కల్పించుకోవడము ఒక్కటే వారికి కార్యము. కానీ అటువంటి కార్యాలు ఆయువును హరించేవే అయి ఉంటాయి. అసురులు తమ కార్యాన్ని వేగవంతం కావించి సాధ్యమైనంత తొందరగా తమ మృత్యువును ఆహ్వానించడానికి సిద్ధపడ్డారు. సాధుజనులను హింసించడము వలన కలిగే ఫలితము కేవలము అకాల మృత్యువే కాదు. ఆ కార్యము ఎంత ఘోరమైనదంటే ఆ విధంగా హింసించేవాడు క్రమంగా తన సౌందర్యాన్ని, యశస్సును, ధర్మాన్ని కోల్పోతాడు. అతని ఉన్నత లోకప్రాప్తి నిరోధించబడుతుంది. ఈ ప్రకారంగా నానా రకాలైన మనోకల్పనల కారణంగానే దానవులు సమస్త శుభాలను నశింపజేస్తారు. భక్తుల పట్ల, బ్రాహ్మణుల పట్ల జరిగే అపరాధము భగవంతుని పట్ల జరిగే అపరాధము కన్నను ఎంతో ఘోరమైనది. అటువంటి పాపానికి వడిగట్టే నాగరికత సాధారణంగా భగవంతుని పట్ల శ్రద్ధను కోల్పోతుంది. అటువంటి భగవద్రహిత నాగరికత మానవ సమాజంలో అన్ని విపత్తులకు మూల కారణమవుతుంది. కంసుని దురాగతములు అను దశమ స్కంధములోని నాలుగవ అధ్యాయము సమాప్తము.